Hi friends, welcome to my YouTube channel
Hi friends, welcome to my YouTube channel Monvitha World.
Monvitha World. నేను గిరిజ అండి.
నేను మోనిత.
ఇది సెకండ్ వీడియో మాది. ఈరోజు పాపని స్కూల్కి పంపలేదు, కొంచెం చల్లగా ఉంది వాతావరణం అనేసి పంపలేదు. బాగా చల్లగా ఉంది, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అవుతుందేమో అని చెప్పేసి. ఆల్రెడీ చిన్నది ఉందనమాట, మళ్ళీ ఎక్కడ ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ అయిపోద్ది అనేసి నేను ఇంకా పంపలేదు పాపని. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. నేను బాబుని కూడా ఉయ్యాల్లో వేస్తాను. ఇంకా ఉయ్యాల్లో వేసి నా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. చిన్న చిన్న పనులన్నీ ఉన్నాయి, అవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. ఇంకా పాప అయితే ఉయ్యాలు ఊపుతుంది కదండి, చూసారు కదా. బాబును ఉయ్యాల్లో వేస్తాను.
ఫ్రెండ్స్, నాది బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. చూసాక నేర్చుకోండి. నేను ఉదయం చెప్పాను కదా, నేర్చుకోండి. ఫ్రెండ్స్, నాకు ఆకలి వేస్తుందా? ఆకలి వేస్తుంది. అమ్మ శాండ్విచ్ చేసింది, తింటున్నాం.
పాపకైతే మార్నింగ్ ఏంటి బ్రేక్ఫాస్ట్ చేశాను. ఆ బ్రేక్ఫాస్ట్ ఇంకా పెట్టేసి ఇంకా చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసుకొని పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బాబు కూడా లేచాడు. లేచి నేను కూడా మా పాప చేత కొన్ని కొన్ని హోంవర్క్స్ అవి ఉంటాయి, ఏమైనా ఉన్నవన్నీ చేయించేస్తున్నాను, కొంచెం చదివిస్తున్నాను. అలా చదివిస్తూ నాకున్న పనులు ఏమైనా ఉంటే అవన్నీ పూర్తి చేసుకుంటున్నాను. దొండకాయలు కోసేసి తన చేత అలాగా హోంవర్క్స్ ఏవైనా పెండింగ్ ఉన్నవి కానీ ఏమైనా ఉంటే అవన్నీ రాయించి చదివిపిస్తున్నాను పాప చేత. బాబును కూడా నా ముందునే పెట్టుకున్నాను. ఇంకా ఇద్దరిని నేను దగ్గరుండి చూసుకుంటూ అలా కూర్చొని ఉంటే అవ్వదు కదండి, మళ్ళీ రేపటికంటూ పనులు ఉండిపోతున్నాయి. అందుకనేసి నేను ఇంకా వాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోయి పని ఏమైనా చిన్న చిన్న పనులు నేను వాళ్ళని చూసుకుంటూ చేసుకోగలిగి ఇలా వాళ్ళని చూస్తూ చేసుకోగలిగే పనులన్నీ చేసుకుంటానండి ఆల్మోస్ట్. నేను అంటే వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. బాబు పడుకున్నాడు అనే సమయంలోనైతే బయట పని అంతా పూర్తి చేసేస్తాను. కానీ ఇంకా ఇద్దరు ఒకే దగ్గర ఉండి ఇంకా ఉండాలంటే మటు నేను దగ్గరే ఉంటానండి. భయం నాకు, పాప ఎక్కడ బాబుని కొట్టేస్తుందో తెలియదు కదా, చిన్నది కదా అని. ఇంకా తన చేత అయితే హోంవర్క్ చేయించేస్తున్నాను. నేను పాపకైతే ముందే నేర్పించేసానండి. బాబు పుట్టేటప్పుడు, బాబు పుడితే మళ్ళీ నేను తనని కేర్ చేయలేనని చెప్పి మౌన్వితకి ముందుగానే ABCDలు 1 2 3 అవన్నీ చేతితో రాయించడం అవన్నీ నేర్పించాను. ఇప్పుడు నేను తనకి జస్ట్ చెప్తే చాలు రాసేసుకుంటుంది. లేకపోతే చేయి తిరగడం కూడా రాదని నాకు డౌట్ వచ్చి ముందే రాయించి దిద్దించాను. తను ఇప్పుడైతే LKG. రోజు స్కూల్లో నెంబరింగ్ వర్క్ అలానే A to Z letters ఇస్తూ ఉంటారు.
రోజు తనకి తానే చేసేసుకుంటుంది హోంవర్క్స్ అన్నీ. దొండకాయలు కోయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ గిన్నెలు వచ్చేసి తోమేస్తున్నాను. పక్కన అమ్మ వచ్చేసి kobbari annam చేస్తుంది నైట్ డిన్నర్లోకి. గిన్నెలన్నీ కంప్లీట్ చేస్తాను. ఇంకా తినడానికైతే డిన్నర్ ప్రిపరేషన్ అయిపోతుంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టడమే, వాటర్ వేసి. ఏం లేదండి, చాలా సింపుల్. జస్ట్ మనం బిర్యానీ ఎలా చేసుకుంటాం అలానే మసాలా దినుసులు వేసి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగించాక ఇంకా బంగాళదుంపను మిల్ మేకర్ వేసి రైస్ వేసి మసాలా పౌడర్ వేసి సాల్ట్ వేసి కలిపేసి ఇంకా కుక్కర్ పెట్టేసాం వాటర్ వేసి, అంతే. ఇంకా విజిల్ అయితే వచ్చేస్తుంది, ఇంకా అయిపోయిందండి. దాంతో ఇంకా ఈ లోపల నేను పక్కనే సింక్ అది క్లీన్ చేసేసుకొని మొత్తం పని అయితే అక్కడ వంటగది పని అయితే పూర్తి చేస్తాము. ఇంకా నైట్ అయితే డిన్నర్ తినేసి మేమందరం 9:30 కల్లా పడుకోపోతామండి. మార్నింగ్ పాపకి స్కూల్ ఉంటుంది, ఇంకా కాపినావిడ కూడా వస్తుంది బాబు కోసమని. మీకు నా డైలీ వీడియోస్ కనుక నచ్చినట్టయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.